హలో, నేను మిస్ ఎస్రావు. అద్దెకు ఎవరైతే ఇళ్ళని ఇస్తున్నారో వాళ్ళకి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు పాటించకపోతే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు. ఆయా రాష్ట్రాలు రెంట్ కంట్రోల్ యాక్ట్ అనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాయి. దాని ప్రకారం అద్దెలు నియంత్రణ ఉండాలి. అలా కాకుండా ఎట్టబడితే అట్ట అద్దెలు తీసుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఇప్పుడు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని అద్దెల ప్రాతిపదికన పన్నులు వసూలు చేయాలి, ట్యాక్సెస్ వసూలు చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. టెంటేటివ్గా చట్ట రూపంలో ఇంకా రాలేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టాన్ని సవరించి దాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల నుంచి వినిపిస్తుంది. ఇప్పటి వరకు ఏంటి, ఆస్తికి సంబంధించినటువంటి విలువను కట్టి దానికి అనుగుణంగా ట్యాక్సెస్ని విధిస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఆస్తి విలువతో పాటు అద్దె వసూలుకు సంబంధించినటువంటి వివరాలను కూడా బేస్ చేసుకొని ట్యాక్సెస్ని వసూలు చేయాలి అనేటువంటి నిర్ణయం టెంటేటివ్గా రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రత్యేకించి ఆంధ్ర, తెలంగాణ ప్రభుత్వాలు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రత్యేకించి తెలంగాణ, ఎందుకంటే హైదరాబాద్లో రెంటల్స్ విపరీతంగా పెంచేశారు. ఒకప్పుడు లాస్ట్ ఇయర్ 18,000 ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ హౌస్ని ఇవాళ 24,000కు తీసుకెళ్లారు. కానీ దానికి తగినటువంటి సౌకర్యాలు కనిపిస్తున్నారా అంటే అది లేదు. అంటే రెంటల్ యాక్ట్ అనేది ఒకటి ఉందని చెప్పి రెంట్కి ఇస్తున్నటువంటి ఇంటి యజమానికి పట్టడం లేదు, టెనెంట్గా ఉన్నటువంటి ఇంటి అద్దెకు తీసుకున్నటువంటి అతనికి పట్టడం లేదు. కారణం ఏంటంటే డిమాండ్ ఉంది కాబట్టి ఏదో రకంగా అద్దెకి దిగిపోతే సరిపోతుందిలే అని దిగిపోతున్నారు. అలాగే వాళ్ళు వసూలు చేస్తున్నారు, బ్లాక్ మనీ పోగుపడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం నష్టపోతుంది భారీగా, ట్యాక్సులు కట్టడం లేదు. అందుకే ఈ మధ్యకాలంలో జియో ట్యాగింగ్ చేశారు హైదరాబాద్లో, మన వరంగల్లో చేశారు, అలాగే అన్ని చోట్ల విజయవాడలో చేశారు, అన్ని చోట్ల విశాఖలో చేశారు, అన్ని చోట్ల జియో ట్యాగింగ్ చేస్తున్నారు. ఈ జియో ట్యాగింగ్ని బేస్ చేసుకొని అక్కడ ఉండేటువంటి ఆస్తుల విలువను అంచనా వేయచ్చు. అలాగే ఎక్కడెక్కడ రెంట్లకు ఇస్తున్నారు, వాస్తవంగా చట్ట ప్రకారం టూలెట్ బోర్డు పెట్టకూడదండి, డిస్ప్లే చేయకూడదు. అందుకే ఈ మధ్యకాలంలో చాలామంది ఫోటోలు తీసుకొని మున్సిపల్ వెబ్సైట్లో, కార్పొరేషన్ వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్నారు, HMDA దాంట్లో అప్లోడ్ చేస్తున్నారు. అంటే వన్స్ నువ్వు టూలెట్ బోర్డు కనుక డిస్ప్లే చేస్తే కమర్షియల్ కింద ఆ ప్రాపర్టీని వాడుకుంటున్నావు అనేటువంటి అర్థం వస్తుంది. కాబట్టి కమర్షియల్ కింద వాడుకుంటుంటే ఆ ప్రాపర్టీని దానికి అనుగుణంగానే ట్యాక్సెస్ విధిస్తారు. అలా కాకుండా గృహ అవసరాల కోసం వాడుకుంటున్నానని చెప్పి మీరు రెంట్లకి ఇచ్చి వ్యాపారం చేస్తూ ఉంటే అది చట్టవిరుద్ధం. అందుకే ఇప్పుడు చట్టాన్ని మరింత పకడ్బందీగా తీసుకురావాలని ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. ప్రాపర్టీ ట్యాక్స్తో పాటు రెంటల్ ట్యాక్స్ కూడా అడిషనల్గా యాడ్ చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అది చెయ్యాలని అంటే ఫస్ట్ టెనెంట్ యాక్ట్ ఏదైతే, రెంట్ కంట్రోల్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా టెనెంట్ కానీ లేదంటే ఇంటి ఓనర్ కానీ ఆ ప్రాసెస్ను అనుసరించాలి. ఆ ప్రాసెస్ను అనుసరించినప్పుడే ఈ బ్లాక్ మనీ తగ్గుతుంది, అలాగే ట్యాక్సెస్ కూడా ఎక్కువ వస్తాయి ప్రభుత్వానికి. లేదంటే ట్యాక్సెస్ రూపంలో ప్రభుత్వానికి రావాల్సిన అమౌంట్ ఇంటి ఓనర్లకు వెళ్ళిపోతుంది బ్లాక్ మనీ రూపంలో. అందుకే ఇప్పుడు దీన్ని అరికట్టడానికి దేశవ్యాప్తంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆయా రాష్ట్రాలు ఆ రాష్ట్రాల్లో ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీరు చట్టాన్ని తయారు చేసుకుని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. అందుకే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో దీని మీద ఆలోచిస్తున్నారు. ప్రత్యేకించి తెలంగాణ బాగా ఆలోచిస్తుంది. ఎందుకంటే ప్రపంచంలోనే హైదరాబాద్ అనేది ఒక పెద్ద నగరంగా గుర్తింపబడాలి, అందరూ జీవించడానికి, అందరూ జీవనం సాగించడానికి అనువుగా ఉండేటువంటి వాతావరణం హైదరాబాద్లో ఉండాలి అని చెప్పి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ధనికులకి పేదలకి మధ్య అంతరం పెరిగిపోతున్న తరుణంలో ఇంటి అద్దెకి మధ్యతరగతి కూడా దిగడానికి భయపడుతున్నటువంటి పరిస్థితి హైదరాబాద్లో ఉండేది. ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుతూ ఉంది అలాంటి పరిస్థితులు. బట్ ఎప్పుడైతే రెంట్ కంట్రోల్ యాక్ట్ ప్రకారం అన్నీ నడుస్తాయో అప్పుడు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ వివాదాలు ఎందుకు వస్తున్నాయని అంటే ఈ రెంట్ కంట్రోల్ యాక్ట్ని అధిగమించేసి ధిక్కరించి ఇంటి ఓనర్లు చేస్తున్నటువంటి పని, టెనెంట్లు చేస్తున్నటువంటి పని, దానికి బ్రేక్ వేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఏంటి అసలు ఈ టెనెంట్ యాక్ట్ ఏంటి అనేది మనం గ్రోక్ నేను అడిగాను అసలు ఏంటి అని. ఎక్స్లోకి వెళ్ళి గ్రోక్ని అడిగాను నేను, ఏంటి అసలు ఈ యాక్ట్ ఏంటి, ఈ యాక్ట్ కనుక అమలు కాకపోతే వచ్చే పరిణామాలు ఏంటి అనే దాని మీద నేను అడిగాను. అడిగితే అది చాలా పాయింట్స్ చెప్పింది. నేను ఆ పాయింట్స్ నేను చదివి వినిపిస్తాను. యాక్చువల్గా rent control act model tenancy act 2021, ఇది 2021లో తయారు చేశారు దీన్ని. దీని ప్రకారం రాష్ట్రాలు అటు టెనెంట్కి ఇటు ల్యాండ్ లార్డ్కి ఇద్దరికి హక్కులు బాధ్యతలు రెండు తెలిసేలా ఈ చట్టాన్ని రూపొందించారు, అద్దె చట్టాన్ని. దీని ప్రకారం ఏంటంటే తప్పనిసరిగా రాతపూర్వక ఒప్పందం జరగాలి, ఎవరికి, యజమానికి అలాగే అద్దెకి దిగే వాళ్ళకి. అది కూడా స్టాంప్ పేపర్ పైన జరగాలి. సో ఒప్పందంలో ఎలాంటి వివరాలు ఉండాలి అంటే యజమాని, అద్దెదారుల పేర్లు, చిరునామాలు, అలాగే ఆస్తి వివరాలు. ఆస్తి వివరాలు అంటే ఏంటి, చిరునామా, అవన్నీ ఆస్తి వివరాలు. సరే, అద్దె మొత్తం, చెల్లింపు విధానం, గడువు, ఇవి. అలాగే సెక్యూరిటీ డిపాజిట్ మొత్తము మరియు రీఫండ్ నిబంధనలు. అద్దె కాలం సాధారణంగా 11 నెలలు, రెంట్ కంట్రోల్ చట్టాల నుండి మినహాయింపు కోసం అది. నిర్వహణ బాధ్యతలు, సౌకర్యాలు వినియోగం అంటే ఇది సౌకర్యాలు ఏమేమి కల్పిస్తారు, పార్కింగ్, స్విమ్మింగ్ పూల్ ఇలాంటివి ఉన్నాయా లేదా, ఒప్పందం రద్దు నిబంధనలు మరియు జరిమానాలు.
రిజిస్ట్రేషన్ 11 నెలలు మించినటువంటి ఒప్పందాలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోకి నమోదు చేసుకోవాలి. 11 నెలలకి తక్కువ అయితే కనుక మనం మామూలుగా చేసుకోవచ్చు, లేదంటే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి ఈ టెనెంట్ చట్టాన్ని టెనెంట్ ఒప్పందాన్ని చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ రుసుము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 5% ఉంది. ఈ రిజిస్ట్రేషన్ రుసుము 5% కట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి 11 నెలలు దాటితే. ఇక స్టాంప్ డ్యూటీ రాష్ట్రంలో రూల్స్ ప్రకారం స్టాంప్ పేపర్ విలువ ఒప్పంద కాలం ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఉదాహరణకు 0.4% నుంచి 10% వరకు డిపెండ్ ఆన్ ఆస్తి సంబంధించి విలువ ఉంది. అద్దె మొత్తం మరియు పెంపు. అద్దె ఎట్టబడితే అటు పెంచడానికి లేదండి, ఎవరిష్టానుసారంగా వాళ్ళు పెంచడానికి లేదు. ఖచ్చితంగా ఇది చట్టం చెప్తుంది. ఏం చెప్తుంది? యజమాని ఆస్తి విలువకు అనుగుణంగా సహేతుకమైనటువంటి అద్దె వసూలు చేయాలి. సాధారణంగా అద్దె ఆస్తి విలువలో 8 నుంచి 10% మధ్య ఉంటుంది అని అంటున్నారు. అద్దె ఆస్తి విలువలో 8 నుంచి 10 అంటే సహేతుకంగా ఉండాలి. ఇది ఎట్టబడితే అట్ట పెంచడానికి లేదు, లేదంటే శిక్ష ఉంటుంది ఇంటి ఓనర్లకి. ఇక అద్దె పెంపు, అద్దె పెంచాలనుకున్నటువంటి యజమాని ఈ చట్టం ప్రకారం 3 నెలల ముందు నోటీస్ ఇవ్వాలి, నేను అద్దె పెంచుతున్నాను అని చెప్పి. అంతేగాని ఈ నెల రెంట్ ఇవ్వగానే వచ్చే నెల నుంచి నేను రెంట్ పెంచుతున్నానండి అని చెప్పి చెప్తే అది నేరం కింద వస్తుంది. సంవత్సరానికి 5 నుంచి 8% మాత్రమే, 8%కి మించి పెంచడానికి లేదు. ఒకవేళ పెంచితే చట్టవిరుద్ధం. 5 నుంచి 8%. ఇక అధిక అద్దె, ఒకవేళ అధికంగా మీ దగ్గర కనుక అద్దె వసూలు చేస్తుంటే ఫిర్యాదు. అద్దెదారు అధిక అద్దె వసూలు చేస్తున్నాడని భావిస్తే స్థానిక రెంట్ అథారిటీ అని ఒకటి ఉంటుంది, లేదా కోర్టుని ఆశ్రయించవచ్చు. రెంట్ అథారిటీని లేదా కోర్టుని ఆశ్రయించవచ్చు. ఇక సెక్యూరిటీ డిపాజిట్ సాధారణంగా 2 నెలలు తీసుకుంటారు. కమర్షియల్ ప్రాపర్టీ అయితే ఇంకో రకంగా తీసుకుంటారు, 2 నుంచి 6, అంతకన్నా ఎక్కువ తీసుకోవడానికి లేదు. కమర్షియల్ ప్రాపర్టీ అయితే 6 నెలలు, 2 నెలలు ఏమో హౌస్కి సమాన సెక్యూరిటీ డిపాజిట్లు వసూలు చేస్తారు. ఇక రీఫండ్ ఎలా చేసుకోవాలి? ఇల్లు ఖాళీ చేసిన తర్వాత మ్యాక్సిమం 1 మంత్ లోపు డిపాజిట్ తిరిగి మొత్తం ఇచ్చేసేయాలి. నష్టాలు లేదా బకాయిలు ఉంటే తగ్గించిన తర్వాత, అంటే నిబంధనలు రాసుకుంటారు కదా, దాని ప్రకారం ఇవ్వాలి. ఇక గరిష్ట పరిమితి, కొన్ని రాష్ట్రాల్లో సెక్యూరిటీ డిపాజిట్ 3 నెలల అద్దెకు మించకూడదు. యాక్చువల్గా డిమాండ్ని బట్టి డిపాజిట్లు కలెక్ట్ చేస్తున్నారు, కానీ 2 నెలలని మించి వసూలు చేయకూడదు. ఇది గృహాలకైతే. కమర్షియల్ యాక్ట్కి అయితే 3 నెలలు, 3 నెలలు మించకూడదు. అలా రెంటల్ యాక్ట్ ఉంది. ఇక అద్దెదారు హక్కులు ఏమేమి ఉన్నాయి? అద్దెకి దిగితే మీరు మీకున్నటువంటి హక్కులు ఏంటి? యజమాని 24 గంటల ముందస్తు నోటీస్ లేకుండా ఇంట్లోకి రాకూడదు. ఇంట్లోకి అతను రావాలంటే నువ్వు ఇంట్లోకి 24 గంటల ముందు చెప్పాలి. లేదంటే అతను కనుక వస్తే అతను ఖచ్చితంగా నేరం చేసినట్టే ఉంటుంది. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు రాకూడదు. ఉదయం 7 నుంచి 8 గంటల మధ్యలో రావాలి. ఇది ఇంటి అద్దెకి ఇచ్చిన అతను ఒకవేళ రావాలనుకుంటే. మౌలిక సౌకర్యాలు, విద్యుత్తు, నీటి సరఫరా, మౌలిక సౌకర్యాలు యజమాని అందించాలి. అద్దె బకాయి ఉన్నప్పటికీ నీటిని నిలిపివేయకూడదు. ఒకవేళ అద్దె చెల్లించలేకపోతే నీటిని నిలిపేస్తాను, కరెంట్ నిలిపేస్తానంటే చెల్లదు. ఇంటి ఓనర్కి శిక్ష పడుతుంది.
నీటి సరఫరా ఇప్పుడు హైదరాబాద్లో ఏం చేస్తున్నారంటే చాలామంది అద్దెకి దిగినటువంటి వాళ్ళ దగ్గర నీళ్ళ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. అది చట్ట విరుద్ధం. అద్దెకి ఉన్నటువంటి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత అద్దెకి ఎవరైతే ఇస్తారో ఆ ఇంటి ఓనరు అతనిదే బాధ్యత. అదనంగా నీళ్లకు వసూలు చేయకూడదు. అదనంగా నీళ్లకు వసూలు చేస్తే అది చట్ట విరుద్ధం. ఇక ఇంటి నిర్వహణ ఖర్చు 50% అద్దెకు మించితే ఇల్లు నివాస యోగ్యం కాదని భావించి 15 రోజుల నోటీస్తో అద్దెదారు ఖాళీ చేయవచ్చు. ఎప్పుడు ఖాళీ చేయొచ్చు? నిర్వహణ ఖర్చు 50% మించిపోయింది అని చెప్పి అంటే 15 రోజులు ముందు నోటీస్ ఇచ్చేసి అద్దెకి దిగినటువంటి వాళ్ళు ఖాళీ చేయొచ్చు. ఇక యజమాని సరైన కారణం లేకుండా అద్దెదారుని అంటే రెంట్కున్నటువంటి వాళ్ళని ఖాళీ చేయమని కోరడానికి లేదు. కొన్ని రాష్ట్రాల్లో కోర్టు ఆర్డర్ ఆ విధంగా ఉంది. సో ఎవరైతే ఓనర్ ఉన్నారో అతను ఖాళీ చేయమని చెప్పి ఆర్డర్ వేయడానికి లేదు ఎప్పుడు పడితే అప్పుడు. అది పెద్ద నేరం. అది కంప్లైంట్ ఇస్తే జైల్లో పెడతారు ఇంటి ఓనర్స్ని. ఇంకా యజమాని హక్కులు, ఖాళీ చేయించడం సరే, ఎలా ఖాళీ చేయించాలి? ఒకవేళ ఖాళీ చేయకపోతే సరైన కారణాలు, ఉదాహరణకు అద్దె చెల్లించకపోవడం, ఆస్తి నష్టం, వ్యక్తిగత వినియోగం, అద్దెదారుని అప్పుడు ఖాళీ చేయమని చెప్పి కోరవచ్చు. ఇక నిర్వహణ బాధ్యత, పెద్ద పెద్ద మరమ్మతులు అయితే కనుక యజమాని ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాల్సిందే. చిన్న మరమ్మతులు, బల్బు మార్చడం ఇవన్నీ అయితే అద్దెదారు చేసుకోవాలి. అద్దె పన్ను, యజమాని తమ అద్దె ఆదాయాన్ని ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ కింద డిక్లేర్ చేయాలి. మీ దగ్గర తీసుకున్నటువంటి రెంట్ ఏదైతే ఉందో ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ దాని కింద డిక్లేర్ చేయాలి. ఆయన దాచితే ట్యాక్స్ ఎగవేత కిందకు వస్తుంది. ఇది పెద్ద శిక్ష ఇంటి ఓనర్కి. ఇది కనుక దాస్తే చాలా పెద్ద శిక్ష పడుతుంది. ఇలా ఎగ్గొడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు హైదరాబాద్లో. దాదాపుగా 100కి 70 మంది ఉన్నారు. ఇలా 70% మంది, 100కి 70 మంది ఉన్నారు ఇలా ఎగ్గొడుతున్నటువంటి ట్యాక్స్. సో ఖాళీ చేయటం కారణాలు, ఒకవేళ ఖాళీ చేయాలనుకుంటే కనుక అద్దె చెల్లించకపోవడం, ఖాళీ చేయించాలంటే అద్దె చెల్లించట్లేదు, ఒప్పంద నిబంధనల ఉల్లంఘన, ఉదాహరణకు అనుమతి లేకుండా సబ్ లీజ్కి అంటే సబ్ రెంట్కి ఇవ్వటం, వేరే వాళ్ళకి ఇవ్వటం, అంటే నేను తీసుకొని ఇంకొకరికి ఇవ్వటం, అలాంటివి అనమాట. ఆస్తికి నష్టం కలిగించడం. సో యజమాని వ్యక్తిగత అవసరాల కోసం అని కనుక ప్రూవ్ చేయగలిగితే అప్పుడు ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఖాళీ అన్యాయంగా మాత్రం ఇంటిని ఖాళీ చేయించడానికి లేదు. ఎందుకంటే అద్దెదారు రెంట్ అథారిటీ లేదా కోర్టును ఆశ్రయించి రక్షణ పొందవచ్చు. ఖాళీ చేయమంటే మీరు వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పి అనకూడదు. ఇంటి ఓనర్ మీద కోర్టులో కేసు వేయచ్చు, రక్షణ కోరచ్చు రెంట్ అథారిటీ దగ్గరికి వెళ్ళి.
సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రత్యేక నిబంధనలు కూడా ఉన్నాయి. ఏంటంటే స్టాంప్ డ్యూటీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అద్దె ఒప్పందాలకు స్టాంప్ డ్యూటీ 0.4%, 0 to 10 సంవత్సరాల మధ్యలో మీరు చేసుకుంటే 5% 30 సంవత్సరాల పైన అయితే. ఇక టోకెన్ అడ్వాన్స్, ఒప్పందం కుదిరే ముందు చిన్న మొత్తం టోకెన్ అడ్వాన్స్గా చెల్లిస్తారు. ఇది ఇల్లు బుక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక లాక్ ఇన్ పీరియడ్, కనీసం అద్దెకాలం, ఉదాహరణకు 6 నుంచి 12 నెలలు ఒప్పందంలో పేర్కొనబడు. అంటే నువ్వు ఒకసారి రెంట్కి తీసుకుంటే 6 నుంచి 12 నెలలు ఉండాలి. ఈ కాలంలో ఇరుపక్షాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి లేదు. ఇక ఆదాయ డిక్లరేషన్, 2024 అక్టోబర్లో కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది ఈ రెంటల్ యాక్ట్కి సంబంధించి. దీని ప్రకారం యజమానులు అద్దె ఆదాయాన్ని డిక్లేర్ చేయకపోతే ట్యాక్స్ ఎగవేత కింద శిక్ష విధించబడుతుంది వీళ్ళకి. ఇది చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వం చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పింది. ఇక హౌసింగ్ సొసైటీ నిబంధనలు, అద్దెదారులు సొసైటీ నియమాలను, శబ్దము, వ్యర్థాల నిర్వహణ, పార్కింగ్ వీటన్నిటిని కూడా పాటించాలి. అద్దె దిగేవాళ్ళు సొసైటీ అద్దె ఒప్పందంలో జోక్యం చేసుకోకూడదు, కానీ సాధారణ నియమాలను అమలు చేస్తుంది. జాగ్రత్తలు, ఒప్పంద ధృవీకరణ, ఒప్పందం సంతకం చేసే ముందు లీగల్ నిపుణులతో సంప్రదించాలి. డాక్యుమెంట్లు, యజమాని ఆస్తి టైట్లు, అద్దెదారు గుర్తింపు పత్రాలు ధృవీకరించాలి. ఇక్కడ ఏం చేస్తుందంటే హైదరాబాద్లో అద్దెకి ఓనర్లు ఎవరినైనా అడిగేవనుకోండి, మన డాక్యుమెంట్ అడుగుతారు, కానీ వాళ్ళ డాక్యుమెంట్ ఎవరు, వాళ్ళు ఏం చేస్తారో చెప్పరు, మనం ఏం చేస్తారో అడుగుతారు. ఒక జాబ్కి ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవుతారో అలా అటెండ్ కావాలి. ఆ ఓనర్ అడిగే యక్ష ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పగలిగి ఉండాలి మనం, అప్పుడు అతను ఇస్తాడు. నిబంధనలు మాత్రం రెంట్కి దిగే వాళ్ళకు ఉంటాయి, కానీ రెంట్కి ఇచ్చే వాళ్ళకు ఉండవు హైదరాబాద్లో చాలా వరకు. నష్టాల నివేదన, ఇంట్లో నష్టాలు జరిగితే వెంటనే యజమానికి తెలియజేయండి. రసీదులు, అద్దె డిపాజిట్ చెల్లింపులకు రసీదులు తీసుకోండి. పన్ను ప్రయోజనాలు, హౌస్ రెంట్ అలవెన్స్ HRA, ఉద్యోగులు అద్దె చెల్లించిన రసీదులతో ఆదాయ పన్ను మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. యజమాని అద్దె ఆదాయంపై 30% స్టాండర్డ్ డిడక్షన్ మరియు మున్సిపల్ ట్యాక్స్లను క్లెయిమ్ చేయవచ్చు. ఇది ఇంపార్టెంట్. అద్దె ఆదాయం పైన 30% స్టాండర్డ్ డిడక్షన్ మరియు మున్సిపల్ ట్యాక్స్లను క్లెయిమ్ చేసుకోవచ్చు యజమాని అద్దె మనం అది అతని దగ్గర తీసుకుంటే. సలహా ఏంటంటే ఎవరైనా రెంట్కి దిగాలనుకుంటే హైదరాబాద్ కానీ లేదా ఎనీ మెట్రోపాలిటన్ సిటీ కానీ లేదా ఏదో ఈ ప్రాంతంలో అద్దె ఇంటికి వెళ్లే ముందు స్థానిక రెంట్ కంట్రోల్ చట్టాలు, ఒప్పంద నిబంధనలను జాగ్రత్తగా అధ్యయనం చేయాలి. సమస్యలు తలెత్తితే స్థానిక రెంట్ అథారిటీ లేదా న్యాయవాదిని సంప్రదించాలి. అద్దె ఒప్పందాన్ని ఆన్లైన్ సేవల ద్వారా, ఉదాహరణకు లీగల్ డెస్క్, నో బ్రోకర్ సులభంగా తయారు చేసుకోవచ్చు. సో ఇది తాజా నిబంధనలు 2025. ఇది గ్రోక్ని అడిగితే గ్రోక్ చెప్తుంది ఇది. సో ఇన్ని నిబంధనలు ఉన్నాయి. ఈ నిబంధనలను ధిక్కరిస్తే ఇంటి ఓనర్కి జైలు శిక్ష పడుతుంది. 100కి 70% మంది ట్యాక్స్ లేకపోతున్నారు.
వీళ్ళని జైల్లో పెట్టడం ప్రారంభిస్తే రెంట్ కంట్రోల్ యాక్ట్ అమలవుతుంది. అలాగే రెంట్ నియంత్రణ కూడా వస్తుంది. ఇష్టానుసారం పెంచడానికి, ఇష్టానుసారం ఇల్లు ఖాళీ చేయమని చెప్పడానికి, కనీస సౌకర్యాలు ఇవ్వకుండా, కనీస సౌకర్యాలు కావాలంటే మళ్ళీ అదనంగా డబ్బులు అడుగుతారు. ఇది శిక్ష. రెంట్ కంట్రోల్ యాక్ట్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది. దానికి ఇమీడియట్గా మీరు ఫోన్ చేసి కాల్ చేసి చెప్పండి, ఇంటి ఓనర్లు తీసుకెళ్ళి శిక్షిస్తారు. సో ఇక నుంచి ఆ పని చేస్తే ఇంటి ఓనర్లు కొంచెం కంట్రోల్లో ఉంటారు. చాలామంది రాతపూర్వకంగా మీకు రెంట్ తీసుకుంటున్నానని రాసి ఇవ్వడానికి ఇష్టపడరు. ఎందుకంటే ట్యాక్స్ ఎక్కువ కొడతాడు, బ్లాక్ మనీ తీసుకుంటాడు. తర్వాత మీ దగ్గర ఆన్లైన్ పేమెంట్ తీసుకోడు, కరెన్సీ కావాలంటాడు. ఎందుకంటే బస్తాలు బస్తాలు కట్టి ఇళ్లలో వేయాలి. సో ఇలాంటి వాళ్ళందరినీ ఏరి పారేయాలంటే ఎవరైతే రెంట్కి దిగుతున్నారో ఇళ్లలో వాళ్ళు రెంటల్ అథారిటీకి కంప్లైంట్ చేయాలి. అప్పుడు ఒక విప్లవం లాగా వస్తుంది. లేదంటే ఇష్టానుసారం రెంట్లు వసూలు చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన డబ్బు రాదు, వాళ్ళ పాటికి వాళ్ళు బ్లాక్ మనీ దాచేసుకుంటారు, రెంట్కు ఉండేటువంటి వాళ్ళకి అన్యాయం చేస్తారు. నీళ్ళు కావాలంటే అదనంగా అడుగుతారు, సౌకర్యాలు కావాలంటే అదనంగా అడుగుతారు. అలా కాదు, కుదరదు. చట్ట ప్రకారం అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఒకసారి రెంట్కు ఇస్తున్నారంటే అన్ని సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఓనర్ మీద ఉంది. లేదంటే మీరు పోలీస్ కేసు పెట్టచ్చు. సో కాబట్టి ఇది కొత్త రెంటల్ యాక్ట్. దీని మీద రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా చూస్తున్నాయి. ఎవరెవరైతే బ్లాక్ మనీ పోగేసుకుంటున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి, దానికి తగిన చట్టాన్ని మళ్ళీ ఎన్హాన్స్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి రెంట్ కంట్రోల్ యాక్ట్ ప్రకారం మీరు ఒప్పందం చేసుకున్న తర్వాత మీ ఇంట్లో దిగండి. ఖాళీ చేయమని కానీ ఖాళీ చేయాల్సిన అవసరం లేదు. అది ఒకవేళ ఖాళీ చేయమంటే మీరు పోయి కేసు పెట్టచ్చు. కాబట్టి రెంట్ కంట్రోల్ యాక్ట్ని మీరు చదవండి. ఒకవేళ చదవలేకపోతే ఆల్మోస్ట్ అందరూ మొబైల్ ఫోన్స్ వాడుతున్నారు కదా, ఎక్స్లోకి వెళ్ళి మీరు గ్రోక్ని అడగండి, రెంట్ కంట్రోల్ యాక్ట్ ఏంటి, మనకుండే హక్కులు ఏంటి, బాధ్యతలు ఏంటి, ఇవన్నీ కూడా వస్తాయి. వాటిని మీరు పాటిస్తే కనుక హైదరాబాదు, ముంబై, ఢిల్లీ, బెంగళూరు ఇలాంటి మెట్రో నగరాలే కాకుండా చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఇది చదువుకుంటే కనుక కొంత రెంట్ కంట్రోల్ అవుతుంది. అదర్వైజ్ రెంట్ మామూలు వాళ్ళకు కూడా అందనంత ఎత్తుకు వెళ్ళిపోతుంది. అల్టిమేట్గా బ్లాక్ మనీ పోగుపడుతుంది. ఇది దేశానికి మంచిది కాదు, దేశ ఆర్థిక పరిస్థితి కూడా మంచిది కాదు. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you.